వృందావనంలో ఒక చిన్న పల్లెల్లో కృష్ణుడు తన స్నేహితులతో కలిసి ఆడుకుంటూ ఉంటాడు. అదే సమయంలో 5 మంది గోపికలు వెన్నను తీసుకుని వెళ్తుంటారు. వాళ్ళ చేతిలో ఉన్న వెన్నను చూసిన కృష్ణుడి యొక్క కళ్ళు ఒక్కసారిగా మెరుస్తాయి. అరే, ఇదంతా నా కోసమే కదా అని తన మనసులో అనుకుంటూ కృష్ణుడు వాళ్ళ వెనకాల వెళ్తుంటాడు. గోపికలు ఇంటికి చేరి ఆ వెన్నను లోపల పెట్టి తాళం వేసి బయటకు వెళ్తారు. వాళ్ళు వెళ్ళగానే టిక్కీ పక్కన నిలబడిన కృష్ణుడు నవ్వుకుంటూ ఉంటాడు. తాళం వేసినంత మాత్రాన కృష్ణుడికి దొరకదనుకుంటున్నారా అని అనుకుంటూ కిటికీ నుంచి లోపలికి దూకేస్తాడు. ఇంట్లో ఉన్న వెన్నను చూసిన తర్వాత కృష్ణుడు తన చిన్న చేతితో తీసుకుంటూ తినడం మొదలు పెడతాడు. అంతలోనే గోపికలు ఇంటికి వస్తారు. వెన్న తింటున్న కృష్ణుడిని చూసిన తర్వాత అయ్యో మళ్ళీ ఇదే పనా అంటూ పరిగెత్తుతూ వెళ్ళి యశోదమ్మకు చెప్తారు. యశోదమ్మ వచ్చేసరికి కృష్ణుడు నోట్లో వెన్నతో అమ్మా నేను కాదు పిల్లి వచ్చింది అని భయపడుతూ చెప్తాడు. యశోదమ్మ అతని వెంట పరిగెడుతుంది. కృష్ణుడు నవ్వుతూ పరిగెడతాడు. ఇది చూసిన అందరూ నవ్వుల వర్షాన్ని కురిపిస్తారు. చివరికి యశోదమ్మ అతన్ని పట్టుకొని ముక్కు మీద చిన్నగా తట్టి ఇంత దొంగలా ఉన్నావురా నీవు అని అంటుంది. కృష్ణుడు మాత్రం తన చిరునవ్వుతో అమ్మా నీవు కోప్పడినా కూడా నిన్ను ప్రేమిస్తాను కదా అని అంటాడు. యశోదమ్మ తన మనసు కరిగిపోయి చిన్ని కృష్ణుని ప్రేమతో కౌగిలించుకుంటుంది.